విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మకు భారీగా హుండీ ఆదాయం సమకూరింది. ఈ మేరకు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల ఆలయంలోని మల్లికార్జున మహామండపంలో ఆరో అంతస్తులో హుండీల్లో భక్తులు సమర్పించిన కానుకల్ని లెక్కించారు. రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఆదాయం వచ్చిందని, అలాగే మూడు వందల ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం, మూడు పాయింట్ నాలుగు వందల ఎనభై కిలోల వెండి వస్తువుల్ని భక్తులు మొక్కుల రూపంలో చెల్లించుకున్నారు. ఈ వివరాలను ఆలయ ఈవో రామచంద్రమోహన్ తెలిపారు. విదేశీ కరెన్సీ విషయానికి వస్తే ఒమన్ బైసాలు రెండు వేలు, అమెరికన్ డాలర్లు నూట యాభై ఎనిమిది, యుఏఈ దిర్హమ్స్ నూట ముప్పై, కెనడా డాలర్లు నూట పదిహేను, ఇంగ్లాండ్ పౌండ్లు అరవై ఐదు, సింగపూర్ డాలర్లు యాభై ఐదు, కువైట్ దీనార్లు ముప్పై, సౌదీ రియాల్స్ ఐదు భక్తులు కానుకల రూపంలో హుండీలో సమర్పించారు. ఇక ఆన్లైన్లో డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల ఆదాయం అయితే వచ్చింది. దుర్గమ్మ ఆలయంలో కానుకల లెక్కింపును దేవాదాయ శాఖ కమిషనర్ ఈవో రామచంద్రమోహన్ పర్యవేక్షించారు. ఈ ఏడాది జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదు వరకు పదహారు రోజుల ఆదాయం సమకూరింది.